కాంగ్రెస్ ప్రభుత్వంలో మూడు ఘన విజయాలు. బీసీ రిజర్వేషన్ బిల్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లు, రాజీవ్ యువ వికాస పథకం అసెంబ్లీలో చట్టం చేయడం, యువ వికాస పథకం దిగ్విజయంగా ప్రారంభించడంతో చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బుధవారం మండల కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షులు మాసాయిపేట శ్రీనివాస్, జనరల్ సెక్రటరీ మొజామిల్, మాజీ ఎంపీపీ మసుల శ్రీనివాస్, మాజీ పీఏసీఎస్ చైర్మన్ వెంగళరావు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు స్టాలిన్ నరసింహులు, ఓబీసీ అధ్యక్షులు ఆంజనేయులు, కిసాన్ సెల్ అధ్యక్షులు చౌదరి శ్రీనివాస్, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మోహన్ నాయక్, యువజన నాయకులు సండ్రగు శ్రీకాంత్, సంఘ సేవకుడు ఐత పరంజ్యోతి, జిల్లా మహిళా నాయకురాలు కుర్మ లక్ష్మి, జూకంటి రాజుగౌడ్, నాగేష్ గుప్తా, జగన్ గౌడ్, బాస్ తదితరులు పాల్గొన్నారు.
మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించడానికి అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ బిడ్డ మరి ఎస్సీ వర్గీకరణ ఎన్నో సంవత్సరాల నుంచి మొట్టమొదటగా దేశంలో అసెంబ్లీలో బిల్ పాస్ చేసి మరి దేశంలోనే ప్రజాపాలన, ప్రజలకు ఇచ్చిన మాట కట్టుబడి బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడుతున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మరి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ప్రతి ఒక్క బీసీ ఎస్సీ అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరి మీ రాష్ట్రానికి ఒక ఇరవై సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉంటే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది. మరి తెలంగాణనే దేశంలో మొదటి రాష్ట్రంగా ఉంటుందని మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! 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 జై కాంగ్రెస్!